శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో వారి గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి వారి యొక్క గోచార గ్రహస్థితి చూసుకున్న తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. రాశాధిపతి కుజుడు ఈ మాసంలో తృతీయ చతుర్థాలలో ఉంటారు. 3 మరియు 4వ స్థానం అంటే మకర కుంభాల్లో ఉంటారండి. 14 మార్చి వరకు కూడా 3వ స్థానం మకరంలో ఉచ్చక్షేత్రంలో ఉంటారు. తర్వాత 15 మార్చి నుండి ఆయన కుంభానికి వెళ్తున్నారు, 4వ స్థానం. ద్వితీయ పంచమాధిపతి యోగకారకుడు విలువనిచ్చే గ్రహం అవుతారు గురుగ్రహం. వీరు 6వ స్థానంలో మేషంలో ఉన్నారు. తృతీయ చతుర్థాధిపతి ఒక శనిచరుడు, ఈయన కుంభంలో మూల త్రికోణంలో ఉన్నారు. సో ఎలాంటి వక్రీకరణ లేకుండా కంఫర్ట్గానే ఉన్నారండి. మరి సప్తమ వ్యయాధిపతి శుక్రుడు 3 మరియు 4 స్థానాల్లో అంటే మకర కుంభాల్లో ఉంటారు. మార్చి 6వ తారీఖు వరకు కూడా మకరంలో ఉండి 7 మార్చి నుండి ఆయన మాసాంతం వరకు కూడా చతుర్థంలో కుంభంలో ఉంటారు. అష్టమ లాభాధిపతి బుధగ్రహం ముఖ్యంగా 4, 5, 6 స్థానాల్లో ఉంటారండి. అంటే కుంభరాశిలో 6వ తారీఖు వరకు ఉంటారు. తర్వాత పంచమ స్థానంలో 5వ స్థానంలో 7వ తారీఖు మార్చి నుండి 20 తారీఖు మార్చి వరకు ఉంటారు. తదనంతరం 6వ స్థానం అంటే ఈ యొక్క మేషంలో శత్రుక్షేత్రంలో ఉంటారు 26 మార్చి నుండి. దశమాధిపతి రవి చతుర్థంలో అంటే కుంభంలో 13 మార్చి వరకు ఉండి 14 మార్చి నుంచి 5వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. రాహు విషయానికి వచ్చే వరకు పంచమ స్థానంలో మీనంలో ఉంటారు. కేతు వచ్చి లాభంలో 11వ స్థానంలో ఉంటారు కన్యారాశిలో. సో ఇది గ్రహస్థితి అండి. మళ్ళీ సో ఇక్కడ రాశి నుండి మొదలెడితే 12 రాశులు 12 భావాల గురించి తీసుకుందాం. ఇందులో ఏంటంటే మీరు మీ యొక్క వ్యక్తిత్వము, ఈ మాసంలో మీ యొక్క ధన సంబంధమైన ఆర్థిక సంబంధమైన విషయాలు, ప్రేమ, కుటుంబం, ధనం, investment, life partner, business partner, వృత్తి ఎలా ఉంటాయో చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. రాశ్యాధిపతి కుజుడు ఈ మాసంలో 3వ స్థానంలో 14 వరకు ఉంటారండి. 3వ స్థానం అంటే ధైర్య పరాక్రమాలు, ఏదైనా సాధించగలను అనే ఒక దృఢ నిశ్చయం, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది మీలో. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా చొచ్చుకు వెళ్తారు. 15 మార్చి నుంచి చతుర్థంలోకి వస్తున్నారు. మళ్ళీ కేంద్ర శత్రుక్షేత్రమే కానీ కేంద్రం కూడా అవుతుంది. సో చతుర్థంలో ఉంటారు, ఇబ్బంది లేదు. సో కాబట్టి ఏంటంటే ఈ మాసంలో మీలో ఒకలాంటి మొండి ధైర్యం కలిగి ఉంటారండి, మంచిది. ద్వితీయం ధనస్థానం, ధనస్థానాధిపతి కుటుంబ స్థానాధిపతి గురుడు గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారు. సో ఎలాంటి వక్రీకరణ లేకుండా, శత్రుగ్రహాల యొక్క దృష్టిలో లేకుండా ఉన్నారు. శనిచుడు చూస్తున్నాడు ఆఫ్ కోర్స్. సో మొత్తం మీద ఏంటంటే ద్వితీయాన్ని గురుడు చూసుకుంటూ ఉంటారు కాబట్టి కుటుంబంలో అన్యోన్యత కావచ్చు, బంధుమిత్రుల కలయిక, సమాగమనం ఇవన్నీ కూడా ఉంటాయి. శుభ కార్యక్రమాలు హాజరవ్వటం, లేదంటే మీ ఇంట్లో చిన్నపాటి శుభ కార్యక్రమం కూడా చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ధనం కూడా సమయానికి ఏదో ఒక రకంగా మీకు అవసర నిమిత్త చేతికి అందుతుంది అని చెప్పవచ్చండి. మరి మూడవ స్థానాధిపతి శనైశ్వరుడు 4లో ఉన్నారు. తృతీయం అంటే younger siblings, hand writing skills కావచ్చు, అదేవిధంగా దగ్గర ప్రయాణాలు, ఇవన్నీ యంగర్ సిబ్లింగ్స్ ఇండికేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి కుజుడు ఉన్నారు అక్కడ బలంగా. మీలో డ్రాఫ్టింగ్ ఎఫెక్టివ్గా, పవర్ఫుల్గా డ్రాఫ్ట్ చేయడం కావచ్చు, హ్యాండ్ రైటింగ్ చేయడం కావచ్చు, డ్రైవింగ్లో మంచి స్కిల్స్ కనపడడం కావచ్చు, ప్రయాణాలు చేయడం, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చండి. మీ యొక్క తోబుట్టువులు కూడా బాగా రాణించగలుగుతారు. వారు బహుదూర ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ కూడా కావచ్చు. మరి చతుర్థం అంటే 4వ స్థానంలో ఈ యొక్క శని, రవి కూడా ఉంటారు 13 మార్చి వరకు. తదనంతరం శుక్రుడు కూడా 7వ తారీఖు నుంచి ఉంటారు కాబట్టి శని, శుక్ర, రవి కలయిక ఉంది మొదటి 2 వారాలు. తదనంతరం ఈ యొక్క శని శుక్రుల స్థితి కాన్స్టెంట్గా ఉంటుందండి. సో మొత్తంగా ఏంటంటే 4లో శని శుక్రులు ఉన్నారు, మంచి వాహన యోగం కలిగి ఉంటారండి. డెఫినెట్గా మీరు మంచి ఒక సౌకర్యవంతమైన వాహనంలో ప్రయాణం చేయడం కావచ్చు, మీరే వాహనం బుక్ చేసుకోవడం, మీరే వాహనం కొనడం కూడా జరిగే అవకాశం ఉంది. శనితో కలిసి ఉన్నారు, రవితో కలిసి ఉన్నారు కాబట్టి అది వృత్తిపరంగా కూడా అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మదర్ health విషయంలో కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు కనపడట్లేదు. కానీ కుటుంబంలో రవి శని యొక్క కలయిక ఉంది కాబట్టి ఇంట్లో ఇంటర్నల్గా కుటుంబ సభ్యుల యొక్క మధ్య అప్పుడప్పుడు ఏదైనా ఉద్యోగాల విషయం, ప్రాపర్టీ విషయంగా కొంత డిస్కషన్ హార్డ్గా రావచ్చు అండి. అంటే హార్డ్గా అంటే స్ట్రాంగ్గా డిస్కస్ చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో మొత్తం మీద మాత్రం గృహయోగం, వాహన యోగం అయితే కలిగి ఉన్నారు. పంచమ స్థానం అకాడమిక్స్ కూడా బాగుంటాయని చెప్పొచ్చండి. ఇందాక చతుర్థంలో శని శుక్ర రవి యొక్క స్థితి ఉండటం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు అద్భుతంగా రాణిస్తారు. వారి యొక్క విద్యలో కూడా మంచి మార్క్స్తో పాస్ అవుతారని చెప్పవచ్చు. ఐదవ స్థానంలో ఎవరున్నారయ్యా అంటే రాహు ఉన్నారు. ఐదవ స్థానంలో గురుడు 6లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే రాహు గురు ఇంపాక్టే కాకుండా 5లోకి 7వ తారీఖు నుండి బుధుడు వస్తాడు. విద్యార్థులు 6వ తారీఖు వరకు బాగానే ఉంటుందండి. 7వ తారీఖు నుంచి కొంచెం ప్లానింగ్ తగ్గే అవకాశం ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, అంతా వచ్చులే, అంతా తెలుసు కదా అనే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి this is అంటే ఇది పరీక్షాకాలం కాబట్టి బీ కేర్ఫుల్, ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి, రివైజ్ చేసుకోండి, రివ్యూ చేసుకోండి. ఎందుకంటే బుధుడు నీచ పొందేది రాహుతో కలుస్తారు. ముఖ్యంగా డిగ్రీ స్థాయి ఆ పైన విద్యార్థులు లేదా పీజీ లాంటి విద్యకు ప్రిపేర్ అవుతున్న చదువుతున్న విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. బుధుడు ప్లానింగ్ కారకుడు, విద్యకు కూడా కారకుడు కాబట్టి. మరి 5లో బుధరాహులు ఉన్నారు, అష్టమాధిపతి కూడా బుధుడే అవుతాడండి. ఒక లాంటి ఏదైనా అఫెక్షన్లో, క్రష్లో, love అఫైర్లో పడే అవకాశం ఉంది కాబట్టి సో అలాంటి వాటికి దూరం అవ్వండి. అదేవిధంగా కొంచెం ఉంటే ఎంటర్టైన్మెంట్, ఈ యూట్యూబ్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్ ఇలాంటి వాట్సాప్లలో చాటింగ్లు ఇలాంటి వాటి వల్ల కొంత విద్యార్థులు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది ఈ మాసంలో. కాబట్టి వాటికి నోటిఫికేషన్స్ ఆఫ్ చేసి పెడితే మీరు ఈ పరీక్షా కాలంలో తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు. So be careful. ప్రేమ విషయంలో కూడా ఏదైనా క్రష్లో పడే అవకాశం కూడా కనబడుతుంది. సో రాహు కాబట్టి మాయ లాంటిది, అది ఒరిజినల్ అని చెప్పడానికి లేదు. love and affection. ఆరో స్థానాధిపతి కుజుడు 3లో ఉన్నారు కాబట్టి ఏంటంటే నేబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారి విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించండి. సహకారం ఉన్నా కూడాను కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ ఎనర్జీ లెవెల్స్ మీద మీరు దూకుడుతనము, మీ యొక్క ఎనర్జీ, మీ యొక్క సబ్జెక్ట్ మీద వారికి అవగాహన ఉండి కాముగా ఉన్నా కూడా బ్యాక్ థ్రెట్ అనేది కొంచెం ఉండే అవకాశం ఉంది కాబట్టి సో కొంత చూసి వ్యవహరించుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి health విషయంలో కూడా ఏంటంటే ఈ మాసంలో పెద్దగా అనారోగ్య సమస్యలు మనకు అవుపడట్లేదు. కాకపోతే ఏంటంటే రాశాధిపతి కుజుడు శనితో కలిసి ఉన్నారు కాబట్టి ఈ యొక్క అంటే గాబరా కాస్త శని కర్మ కుజుడు ఎనర్జీ కాబట్టి చిన్న చిన్న విషయాలు కాస్త గాబరా పడడం, అధికంగా ఇన్వాల్వ్ కావడం వర్క్లో కూడా కొంత స్ట్రెస్ గురి చేస్తుంది. శారీరక ఒత్తిడికి గురవుతారు తప్ప అదర్వైజ్ it is good అండి. ఏడవ స్థానాధిపతి శుక్రుడు మీ యొక్క రాశాధిపతి కుజుడు కుజ శుక్రుల కలయిక మూడవ స్థానంలో ఉన్నారు. అంటే మొదటి వారంలో ప్రయాణాలు చేయబోతున్నారు మీరు. భార్యాభర్తలు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, మీరిద్దరు వ్యాపార భాగస్వాములు కావచ్చు, జీవిత భాగస్వామితో కలిసి కావచ్చు, ప్రయాణాలు తీవ్ర ప్రాంతం చేసే అవకాశం కనపడుతూ ఉంది. ఎప్పుడైతే ఏడవ స్థానాధిపతి శుక్రుడు కుంభానికి వెళ్తారో శనితో, మీరు చేసే కర్మల వ్యాపారాల ద్వారా లాభం ఆర్జించడం, మంచి అభివృద్ధిలోకి మీ వ్యాపారం ముందుకు తీసుకెళ్ళటం లాంటివి జరుగుతాయి. అదేంటంటే వస్త్ర వ్యాపారం కావచ్చు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, అదేవిధంగా ఆయిల్ సంబంధమైన వ్యాపారాలు కావచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్, ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఇవన్నీ కూడా డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయని చెప్పవచ్చండి. సో భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగాలు చేస్తూ ఉన్న, వ్యాపారాలు చేస్తున్న వారి యొక్క అభ్యున్నతి కూడా బాగుంటుంది ఈ మాసంలో అని చెప్పవచ్చు. మరి అష్టమాధిపతి, అష్టమం అంటే ఒక రకంగా కష్టం అని చెప్తారండి. అష్టమ స్థానంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సడన్గా జరిగే విషయాలన్నీ అష్టమానికి వస్తూ ఉంటాయి. అష్టమాధిపతి బుధుడు బలహీన పొంది 7వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు ఉన్నారు. 5 ఉంటే ఇన్వెస్ట్మెంట్ ఆల్సో. సో తెలివితో చేసే పనులు కాబట్టి షార్ట్ టర్మ్ ట్రేడింగ్లో మీరు ఈ మాసంలో నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త. Long standing investment is a good for you అండి ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి, పర్టికులర్గా మార్చి నెలలో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమికులు కొంతమందికి హ్యాండ్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. చీటింగ్ చేయబడే అవకాశం ఉంది కాబట్టి సో ఏది రియాలిటీనో ఏది ఫేకో గమనించగలిగిన స్థితిలో మీరు ఉండాలి. అదేవిధంగా మీకు రావాల్సిన ఇన్సూర్డ్ మనీ కావచ్చు, ఏదైనా ఉంటే కాస్త లైట్గా వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. 9వ స్థానాధిపతి చంద్రుడు కాబట్టి ఆ స్థానాన్ని చూస్తున్న గ్రహాలు చూస్తే కుజ శుక్రులు చూస్తూ ఉన్నారు, రాహు చూస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే సో 9వ స్థానం ఆధ్యాత్మికత ఇండికేట్ చేస్తుంది, భక్తి భావాన్ని ఇండికేట్ చేస్తుంది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఇండికేట్ చేస్తాయి కాబట్టి సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటాయి. బహుదూర ప్రయాణాలు చేసే విధంగా అధికంగా కనపడుతూ ఉందండి. మరి 10వ స్థానం రవి, ముఖ్యంగా ఈ మాసంలో 4, 5 స్థానాల్లో ఉంటారు. 4 అంటే కేంద్రం డెవలప్మెంట్, 5 అంటే ఆలోచన. సో ఏంటంటే ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మార్చి 13 వరకు కూడా వృత్తిపరంగా ప్రయాణాలు చేస్తారు. మంచి కంఫర్ట్ ఉంటుంది.
వాహన సౌఖ్యం కూడా పొందుతారు, గృహ సౌఖ్యం పొందుతారు. 5వ స్థానానికి వెళ్ళిన తర్వాత వృత్తిపరంగా అంటే 14 మార్చి తర్వాత మీరు ఏదైనా జాబ్ పరంగా కావచ్చు, ప్రొఫెషన్ పరంగా కావచ్చు, వృత్తి విద్యా కోర్సులో జాయిన్ అవ్వటం, సెమినార్స్ అటెండ్ కావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. సో వృత్తిలో మంచి గుర్తింపు కూడా ఉంటుందని చెప్పవచ్చు. దశమాధిపతి రవి రాహుతో కలిసి ఉన్న కాలంలో ఉద్యోగం మారదామా, చేంజ్ అవుదామా అన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి, మీ యొక్క వ్యక్తిగత పరిస్థితులను అనుసరించి మాత్రమే డెసిషన్ తీసుకోండి. అదర్వైజ్ it is good అండి. మరి లాభాధిపతి బుధుడు 4, 5 స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు వస్తాయి, కానీ చాలా అతి తక్కువగా ఉండే అవకాశం ఉంది. కొంతమంది నెట్వర్క్, ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా కొంచెం దూరం అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ ఏర్పడకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. వ్యయాధిపతి శుక్రుడు 3 మరియు 4 స్థానాల్లో ఉన్నారు. సో మీ యొక్క సిబ్లింగ్స్ తోటి మీరు దూరంగా వెళ్ళటం, లేకుంటే వారు దూరంగా వెళ్ళటం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయి. 12వ స్థానాధిపతి శుక్రుడు ఎప్పుడైతే 4వ స్థానానికి 7వ తారీఖు తర్వాత వస్తారో, సో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ మీద కావచ్చు, రెండో వారం నుండి చివరి వాసం వరకు కూడా మీరు ఏదైనా వాహనం మీద, భూముల మీద, ఫ్లాట్, ప్లాట్ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేస్తారు. డెఫినెట్గా ఇవి మంచికే దారితీస్తాయని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది వృశ్చిక రాశి వారికి. ఒక్క అష్టమ లాభాధిపతి బుధుడు నీచ పొందితే తప్ప అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి బుధుడు యోగకారకుడు కాదండి, శత్రు గ్రహమే కాబట్టి రెమెడీ చేసుకోవడం, దానం ఇవ్వటం మంచిది. పెసలు దానం ఇవ్వటం, గ్రీన్ కలర్ క్లాత్లో కట్టి ఒక కిలోంబో లాంటివి దాన మంత్రంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, దక్షిణతో కలిపి ఇవ్వటం కావచ్చు, విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం, దాంతోపాటుగా ప్రాపర్ ప్లానింగ్ కూడా మీకు రిక్వైర్మెంట్ బాగా ఉంది. బుధుడు ప్లానింగ్ కారకుడు. సో ఈ చిన్నపాటి రెమెడీ చేసుకుంటూ మీరు చేసే ప్లాన్ ఆఫ్ యాక్షన్ చక్కగా ఉంటే మాత్రం డెఫినెట్గా మంచి ఫలితాలు ఈ మాసంలో అధికంగా ఉన్నాయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.